హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక సూపర్ ఎక్సైటింగ్ టాపిక్. మీ హబ్బీ మీ వైపు మొగ్గు చూపకపోవడానికి రీజన్స్ ఏంటి అండ్ దాన్ని ఎలా మార్చాలి. ఇది కేవలం అడ్వైస్ కాదు, మీ లవ్ లైఫ్ని స్పైసీగా మార్చేసే సీక్రెట్ రెసిపీ. రెడీనా? Let's dive in. First thing first, me hubby మనసుకి దారి ఎక్కడ్నుంచుంటుంది తెలుసా? Straight to the stomach. అవును, పెద్దలు చెప్పే మాట నిజమే. మగాడి హార్ట్కి రూట్ కడుపు నుంచే. సో మీరు అతనికి కడుపు నిండా ఇష్టమైన ఫుడ్ పెట్టండి. ఇమాజిన్ చెయ్యండి, ఆఫీస్ నుంచి టైర్డ్గా వచ్చిన అతను డోర్ ఓపెన్ చేస్తే హాట్ హాట్ బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తోంది, లేదా అతని ఫేవరెట్ స్వీట్ డిష్ రెడీగా ఉంది. అబ్బా, ఆ మొహం మీద చిరునవ్వు చూడాలంటే! ఇది మీ ఫస్ట్ వికెట్ డౌన్. అతన్ని మీ వైపు ఆకర్షించడం స్టార్ట్ అయిపోయింది. రొమాంటిక్గా చెప్పాలంటే ఫుడ్ అంటే కేవలం ఆకలి తీర్చడం కాదు, మీ లవ్ని టేస్టీగా సర్వ్ చేయడం. సెకండ్ పాయింట్, ఇది సూపర్ ఇంపార్టెంట్. మీ కోరికలు, డిమాండ్స్ గురించి నాన్ స్టాప్ నాగింగ్ చేయకండి. ఇది కొనాలి, అది కావాలి, డబ్బెక్కడా అంటూ ఎప్పుడూ హాంట్ చేస్తుంటే ఎవరైనా దూరమవుతారు కదా. మీ హబ్బీ కూడా మనిషే. అతని సామర్థ్యం, సంపాదన అంతే. పెళ్లికి ముందు మీరు అర్థం చేసుకునే పెళ్లి చేసుకున్నారు కదా. ఇప్పుడు ఓవర్నైట్ మారాలని ఎలా ఆశిస్తారు? ఇలా ఎప్పుడూ సతాయించడం వల్ల అతను మీ దగ్గరికి రావాలనుకుంటాడా లేక దూరమవ్వాలనుకుంటాడా? Think about it darling. బదులుగా అతని శ్రమను అప్రిషియేట్ చేయండి. మీరు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు అని చెప్పండి. ఇది మీ రొమాన్స్ని మరింత డీప్ చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఎగ్జైటింగ్ పార్ట్. మీరొక కిట్టి పార్టీకో లేదా ఫంక్షన్కో వెళ్తున్నారనుకోండి. చుట్టాల్లో ఎవరో ఎదురొస్తే మీరు స్వీట్గా స్మైలిస్తారు కదా. కాని మీ హబ్బీ మీద మాత్రం ఎప్పుడూ ఇరిటేషన్, టాంట్రమ్స్. అయ్యో, అదెలా వర్కౌట్ అవుతుంది? అతను మీ రోజువారీ ఫ్రస్ట్రేషన్స్ని భరించాలా? No way. అవునన్నా కాదన్నా అతని సంపాదన అంతే, అతని శ్రమ అంతే. మీరు పెళ్లి చేసుకున్నప్పుడు అంతా చూసే కదా, ఇప్పుడెక్కడ్నించి మార్పొస్తుంది? అండ్ ఒక సీక్రెట్, మనిషి తప్పులు చేస్తాడు. అతను కొన్ని మిస్టేక్స్ చేసి లాస్ అయ్యాడనుకోండి, అప్పుడు మీరు సపోర్ట్ ఇవ్వాలి. మనిషే కదా, తప్పులు జరుగుతాయి అని. నిజాయితీగా కష్టపడే మనిషికి మీరు తోడుగా నిలబడాలి. ఇది మీ రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తుంది. రొమాంటిక్గా చెప్పాలంటే మీరు అతని బ్యాక్బోన్ అవుతారు. వావ్, ఇప్పుడింకా హాట్ టాపిక్. కష్టాల్లో నష్టాల్లో అతని పక్కన నిలబడండి. ఏమవుతుంది? పోతే పోయింది, మళ్ళీ చేసుకుందాం కదా, మనిద్దరం కలిసి కష్టపడదాం అని చెప్పండి. నేను హెల్ప్ చేస్తాను అని. ఇలా మాట్లాడితే అతని హార్ట్ మెల్ట్ అయిపోతుంది. ప్రేమ పెరగకపోతే కోపం వస్తుందా? Absolutely not. And here is an energetic tip. మీ హబ్బీని కొన్నిసార్లు బేబీలా ట్రీట్ చేయండి. చిన్నపిల్లవాడికి ఆకలేస్తే ఏడుస్తాడు కదా, అతను తెలియకుండా ఎమోషనల్ అవుతాడు. మీరు పాలిచ్చినట్టు అతన్ని హగ్ చేయండి, మసాజ్ ఇవ్వండి. మీరు టయర్డ్గా ఉన్నారు కదా, నూనె పూసి మసాజ్ చేస్తాను అని, లేదా ఏం కావాలి చెప్పండి, నేను చేస్తాను అని. ఇది మీ రొమాన్స్ని స్కై హైకి తీసుకెళ్తుంది.
కొంతమంది మెచ్యూర్డ్ విమెన్ చెప్పినట్టు, నాకు ఇద్దరు పిల్లలు కాదు, ముగ్గురు పిల్లలు అని. అవును, మీ హబ్బీని కూడా ఒక పిల్లాడిగా చూడండి. అతను కోపాలు చేస్తే, కస్సుబుస్సు చేస్తే పిల్లాడుని ఎలా క్రమశిక్షణ చేస్తామో అలా, కాని లవ్తో. ఓకే, ఇప్పుడు రెడీ కాదు, స్పేస్ ఇస్తాను అని. డిస్టర్బ్ చేయకండి, క్వశ్చన్ చేయకండి. బదులుగా ఫుడ్తో, ఆయిల్ మసాజ్తో, హగ్తో సర్ప్రైజ్ చేయండి. పక్కన కూర్చొని, ఈ మధ్య మీకు చాలా టైరింగ్ ఉంది కదా, ఏం చేయాలి చెప్పండి అని స్వీట్గా అడగండి. ఫోన్ ఎత్తకపోతే కోపం చేయకండి, మెసేజ్ చేయండి. ఇవాళ నేను మీకోసం స్పెషల్ డిన్నర్ చేశాను, రండి అని. అతను ఫ్లయింగ్గా వచ్చేస్తాడు. ఫీల్ బ్యాడ్ అయి మీకు మరింత దగ్గరవుతాడు. ఫ్రెండ్స్, ఇది మీ మనవంతు ప్రయత్నం. ట్రై చేయండి, మీ లవ్ లైఫ్ మారిపోతుంది. మీరింకా ఏమైనా సీక్రెట్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, stay hot and romantic.